Hi viewers, హెలికాప్టర్లతో మన రాజకీయ నాయకులకి, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి సంథింగ్ ఎక్కడో ఏదో ప్రమాదం పొంచి ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అనుకోని జరుగుతాయా, అనుకోకుండా జరుగుతాయా, ఇంకా అదంతా పైవాడికి తెలియాలి. అంతకుముందు హెలికాప్టర్ ప్రమాదం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మన బాలయోగి గారు గుర్తొస్తూ ఉంటారు. కోనసీమలో పాపం అప్పటికే ఆయన లోక్సభ స్పీకర్, ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటా ఉన్నాడు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, దళిత వ్యక్తిని పార్లమెంట్లో ఉన్న అంతా కూడా అధ్యక్షాన్ని పిలుస్తూ సెల్యూట్ చేస్తూ ఉంటే, బా ఇది కదా చంద్రబాబు నాయుడు గొప్పతనం అని చెప్పేసి అంతా పొగిడారు. పాపం అటువంటి బాలయోగి గారు అనుకోకుండా ఎర్లీ మార్నింగ్ ఈ హెలికాప్టర్లో వాళ్ళ ఏరియాలో తిరుగుతున్న మూమెంట్లో ఆ చెట్లకి రెక్కలకి సమేత తేడా కొట్టేసి హెలికాప్టర్ కూలిపోయి పాపం చనిపోయారు. యావత్తు దేశం ఆ రోజు బాధపడింది. ఎందుకంటే బాలయోగి గారు అంత highly talented and highly educated. Helicopter ప్రమాదం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది బాలయోగి గారు. ఆ తర్వాత వచ్చేసి మన సౌందర్య. ఆమె ఎన్నికల ప్రచారం చేస్తున్న మూమెంట్లో పాపం దారుణ దారుణంగా బ్లాస్ట్ అయిపోయింది ఏకంగా. ఆమె బాడీ పార్ట్స్ కూడా దొరకని పరిస్థితి. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డిది అయితే ఆ రోజు యాక్చువల్గా ఏమంటారు, పైన క్లైమేట్ సరిగా లేదు వద్దని చెప్పినా సరే ఏం కదన్నట్టుగా ఆయన వెళ్ళటం. ఆయన వెళ్ళినటువంటి కాసేపటికే నల్లమల ఫారెస్ట్లో వచ్చేసి మొత్తం మేఘాలు అడ్డుకున్నాయా, లేదంటే ఈ హెలికాప్టర్ సంబంధించిన ఇష్యూనా, ఇప్పటికీ ఒక మిస్టరీగా ఉంటుంది. బట్ ఫైనల్లీ డిక్లేర్ చేసింది ఏంటంటే అది ప్రమాదమే అని చెప్పేసి. దానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ సమయం అంటారు కదా, ఎలా ఏంటి అని చెప్పేసి చూస్తున్న మూమెంట్లో ప్రమాదం జరగటానికి ముందు ఇక్కడ లోపల గొడవ పడ్డారని, ఏదో జర్రాది ఏదో జరిగిందని, అప్పుడు ఇది కూలిపోయిందని చెప్పేసి అదొక కాన్స్పిరసీ థియరీ అనేది ఇప్పటికి నడుస్తూనే ఉంది. బట్ అది కూడా క్యుములోనింబస్ మేఘాలు ఢీకొనటం వల్ల, లేదన్నప్పుడు అక్కడ కొండ ప్రాంతం అడవి ప్రాంతం కాబట్టి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ప్రాబ్లం వచ్చి హెలికాప్టర్లో అలా అయిందని, ఆ హెలికాప్టర్ వచ్చేసి మెయింటెనెన్స్ సరిగా లేదని, సో టెక్నికల్ ప్రాబ్లం వల్లే కూలిపోయిందని, ఇలా ఇంక మొత్తానికి ఇదే కన్క్లూజన్ అన్నట్టు చేసుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పటికీ విమానాలు కానీ హెలికాప్టర్లు కానీ ఎక్కడన్నా ఏదన్నా సిగ్నల్ ప్రాపర్ అంటే A T C air traffic control proper signal అందకో, లేదు వీళ్ళు వెళ్తున్న విమానంలోనో హెలికాప్టర్లోనో టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఇమీడియట్గా వెనక్కి తీసుకురావడం, ఇలా జరుగుతున్న మూమెంట్లో ఫస్ట్ గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి, అందరు గుర్తొస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా కొంతమంది మరి వాళ్ళ కోపమో లేదంటే వాళ్ళ బాధ ఏంటో మనకు తెలియదు, కానీ ఈ హెలికాప్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కొంచెం డిఫరెంట్ నెగిటివ్ వేలో పోస్టులు అవి ఇవన్నీ పెడతా ఉంటారు. ఈయన అందుకే రోడ్ల మీద వెళ్ళడు, దీనిలో వెళ్తాడు ఏదో ఒక రోజు అది ఇది అని. సో మనకొద్దు ఆ దరిద్రం మనకు వద్దులే, కానీ నేనేదో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కాదే బాబు ఆ పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టే వాళ్ళ గురించి ఓకే వద్దు వదిలేదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వైజాగ్ నుంచి అరకు వెళ్ళాలి త్రూ హెలికాప్టర్.
ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళకి మొత్తం చెప్పున్నారు, హెలికాప్టర్ వెళ్ళాలి. అకస్మాత్తుగా సిగ్నల్ మిస్ అయిపోయింది. ఆయన ఎటు వెళ్తున్నాడు ఏంటో కూడా అసలు ఎవరికి అర్థం కాదు. ఎట్టకేలకి మరలా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళకి సిగ్నల్ రీచ్ అయ్యి, ఒరే బాబు అసలు మీరు ఎటు వెళ్తున్నారు, వెళ్ళాల్సిన రూట్ ఏది, మీరు వెళ్తుంది ఏంటి అని చెప్తే, అప్పుడు ముందు అసలు ఇమ్మీడియట్ మీరు వెనక్కి రండి బాబు అంటే వైజాగ్ మళ్ళీ వెనక్కి వచ్చేసారు. వైజాగ్ వచ్చి మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ అంతా చెక్ చేసి రూట్ క్లియరెన్స్ అంతా ఓకే అనుకున్నాక అప్పుడు ఓకే గో హెడ్ అంటే అప్పుడు మరలా హెలికాప్టర్లో అరకు వెళ్ళారు. అరకు వెళ్ళారు, అరకులో దిగారు. అండ్ ఇప్పుడు ఆయన రా కదలిరా అని చెప్పేసి అటెండ్ అవుతున్న సభల సమావేశాలకి ఆ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఇందాక చంద్రబాబు గారి విమానాన్ని హెలికాప్టర్కి సంబంధించి కాసేపు కనపడలేదు అనగానే ఒక్కసారిగా అంతా ఉలిక్కిపడ్డారు, ఏం జరగబోతోంది అని. ఎందుకంటే ఆయన తమ్మినేని సీతారామం ఎవరు, ఆయన అసెంబ్లీ స్పీకర్, మరి ఆయన ఎట్టా అనగలిగాడు అంటే నాకు అర్థం కాలే. ఈ సెక్యూరిటీ వల్ల చంద్రబాబు నాయుడు ఉంటున్నాడు, సెక్యూరిటీ లేకపోతే చంద్రబాబు అవుటా ఫినిషా అని ఏదో వర్డ్స్ యూజ్ చేశాడు. నిజంగా షాక్ అయ్యా, అసెంబ్లీ స్పీకర్ ఎట్ట మాట్లాడుతున్నాడు ఏంటే బాబు ఈయన, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ లేకపోతే ఇప్పుడు చంద్రబాబు ఎప్పుడో అవుట్ అయిపోయాడు అన్నట్టుగా, అంటే చనిపోయాడు అన్నట్టుగా. మరి చంపేసే వాళ్ళ చనిపోయేవాడు ఏంటి అసలు? ఆ రోజు అంత ఇంకేమన్నారు, చంద్రబాబు గారికి ఏదో ప్రమాదం పొంచుందని మాకు అనిపిస్తుంది, ఈ వైసీపీ కుట్రపోయినట్టు మాకు అనిపిస్తుంది. ఎప్పుడైతే మొన్న స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ఆయన అదుపులోకి తీసుకోవటం కానీ, జైలుకి తీసుకెళ్ళినప్పుడు కానీ, ఆ జైల్లో వచ్చేసి ప్రాపర్ వేలో ఫెసిలిటీస్ లేక, ఏసీ లేక ఆయన ఇబ్బంది పడుతూ హెల్త్ ఇష్యూస్ వచ్చి, కార్డియోమయోపతి సమ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చి ఇబ్బందులు రైజ్ అవుతున్న మూమెంట్లో కూడా ఇదే అనుకున్నారు. అంతా కూడా ఏమని వాంటెడ్గా కావాలని చంద్రబాబు గారిని చంపాలని చూస్తున్నారు అని చెప్పి. ఎగ్జాక్ట్గా ఇందాక హెలికాప్టర్ మిస్ అయింది, traffic signal I mean signal reach అవ్వలేదు, అండ్ వెళ్ళాల్సిన రూట్ ఒకటి, ఆ వెళ్ళిన పైలట్ వెళ్ళిన రూట్ ఒకటి అనగానే ఏదో జరగబోతోంది మొత్తానికి అని చెప్పేసి అంతా భయపడ్డారు. బై గాడ్స్ గ్రేస్ క్షణాల్లోనే సిగ్నల్స్ అందటం, మరల ముందు మీరు వెనక్కి రమ్మని చెప్పేసి వాళ్ళు పిలవటం, మళ్ళీ వైజాగ్ బ్యాక్ రావటం, అక్కడ అన్ని సెట్ చేసుకుని అప్పుడు మరల అరకు వెళ్ళున్నారు. సో నన్ను అడిగితే కొద్ది రోజుల పాటు మ్యాక్సిమం ఈ హెలికాప్టర్ జోలికి పోకుండా రోడ్డు మార్గానే వెళ్తూ ఉంటే కొంచెం బెటర్గా ఉండేది నాకైతే అనిపిస్తుంది. I think మొన్న కూడా నంద్యాల నుంచి తరలించేటప్పుడు కూడా హెలికాప్టర్లు ఏమంటే అప్పుడు కూడా వద్దన్నారు వీళ్ళు, టీడీపీలో వద్దన్నారు, వద్దు బాబు రోడ్డు మార్గంలో వస్తాంలే బాబు అన్నారు. సో అనుమానం అనేది ఉంది, భయం అనేది ఉంది. సరిగ్గా తప్పదని అనుకున్నప్పుడు జర్నీ చేస్తున్నప్పుడు అనుకున్న మాత్రం ఎదురవుతూ ఉంది. దేవుడి దయ వల్ల చంద్రబాబుకి ఈరోజు ఏం కాలా, అండ్ ఇక ముందు కూడా ఆయన దేవుడు కాపాడాలి, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా మంచిగా చూడని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.